చిలుకూరు మండల కేంద్రంలోని సాయి గ్రామర్ స్కూల్లో బాలల దినోత్సవాన్ని శనివారం ఘనంగా నిర్వహించారు. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ప్రిన్సిపల్ ఆంజనేయులు నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పాఠశాల ఆవరణలో స్వపరిపాలనా దినోత్సవం నిర్వహించగా విద్యార్థులు ఈ సందర్భంగా తమ ప్రతిభను ఆవిష్కరించారు. విద్యార్థినీలు ఉపాధ్యాయులుగా మారి తరగతులు నిర్వర్తిస్తూ పాఠాలు బోధించగా అనేక మంది విద్యార్థులు విద్యాశాఖ మంత్రి, కలెక్టర్, డీఈఓ, ఎంపీ, ఎమ్మెల్యే వంటి ప్రముఖుల వేషధారణలో కనిపించి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమం విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు, బాధ్యతాభావం పెంపొందించేందుకు తోడ్పడుతుందన్నారు ప్రిన్సిపాల్.
అందరికీ నమస్కారం. పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. నేడు బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని సాయి గ్రామర్ పాఠశాల నందు స్వయం పరిపాలనా దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాము. అందులో భాగంగా పిల్లలు విద్యార్థి దశ నుంచే నాయకత్వ లక్షణాలను పెంపొందించుకునే విధంగా ఉండేందుకు పిల్లలే విద్యార్థులుగా, విద్యార్థులే ఉపాధ్యాయులుగా మారి నేడు వారి యొక్క ప్రతిభా పాటవాలను వారి యొక్క తోటి విద్యార్థుల ముందు ప్రదర్శించడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్లు వారి యొక్క నాయకత్వ లక్షణాలే కానీ వారి యొక్క సమాజం పట్ల వారి యొక్క బాధ్యతను పెంపొందించుకునే విధంగా విద్యార్థి దశ నుంచే తోడ్పాటు అందించే విధంగా మా పాఠశాల కృషి చేస్తుందని తెలియజేసుకుంటున్నాను. Thank you.